Hello guys, మన తిరుపతిలోన సెవెంటీ టూ ల్యాక్స్ బడ్జెట్లో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కలుగుందండి. లొకేషన్ చూసుకుంటే తిరుపతిలోన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ నుండి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనం చూస్తున్న ఈ హౌస్ డీటెయిల్స్ అనేది ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అనేది మనం చూస్తున్నాము. మెజర్మెంట్ చూసుకుంటే ట్వంటీకి ఫిఫ్టీ ఫైవ్తో మెజర్మెంట్ అనేది కలుగుందండి. టోటల్ అంకణమ్స్ అనేది థర్టీ పాయింట్ ఫైవ్ అంకణమ్స్ కలిగిన ఈ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అనేది మనం చూస్తున్నాము. మనం చూస్తున్న ఈ హౌస్కి వచ్చి జీ ప్లస్ వన్ అప్రూవల్ కూడా కలుగుందండి. టూ బిహెచ్కే హౌస్ అనేది మనం చూస్తున్నాము. ఒక్కసారి ఈ హౌస్ ప్రైజ్ విషయం చూసుకుంటే సెవెంటీ టూ ల్యాక్స్ అనేది కోట్ చేస్తున్నారండి. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. విజిట్ రావాలనుకున్న వాళ్ళు, మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన రన్ అవుతున్న ఈ రెండు నంబర్కి కాల్ చేయండి. Thank you for watching.